సంక్రాంతి పండక్కి ఇంటి దగ్గరికి హరిదాసులు ఎందుకు వస్తారో తెలుసా? మనం జరుపుకునే పండగలలో అతి పెద్ద పండుగ సంక్రాంతి. ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు, గంగిరెడ్డుల ఆటలు, హరిదాసు కీర్తనలు. కాని నేటి తరానికి హరిదాసు అంటే ఎవరో తెలుసా? కొన్ని సంవత్సరాల ముందు వరకు హరిదాసుని పరమాత్మతో సమానంగా భావించేవాళ్లు. కాళ్లకు గజ్జెలు, భుజం మీద వీణ, తలపై అక్షయపాత్ర, హరిలోరంగా హరి అని సంకీర్తన చేస్తూ ప్రతి ఇంటికి వచ్చేవాళ్లు. మన దగ్గర్నుంచి బియ్యాన్ని ఒక పాత్రలోకి తీసుకునేవాళ్లు. అది జస్ట్ పాత్ర మాత్రమే కాదు, అది అక్షయపాత్ర. అయితే ఆ అక్షయపాత్రలో బియ్యం ఎందుకు వేస్తూ ఉండేవాళ్లంటే, మన సంస్కృతి ప్రకారం హరిదాసులు శ్రీమహావిష్ణువు ప్రతినిధులు. వాళ్ల అక్షయపాత్రలో బియ్యం వేస్తే మనకు తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయనే దాన్నన్ని స్వీకరించిన హరిదాసు ఆ ఇంటివారిని దీవించేవాడు అని చెప్తారు. ధనుర్మాసం మొత్తం హరినామం గానం చేస్తూ గ్రామ సంచారం చేసి సంక్రాంతి రోజు ప్రజలిచ్చే ధనధాన్య వస్తువులని స్వీకరించి అందరినీ ఆశీర్వదించేవారు. అలా కాక హరిదాసు ఉట్టి చేతులతో వెళ్ళిపోతే ఆ ఇంటికి అరిష్టమనే నమ్మకం కూడా ఉండేది. కాని కాలం మారిన తర్వాత ఎక్కువ హరిదాసులు కనిపించడం లేదు. మన సంస్కృతిని కాపాడుకోవడం మన బాధ్యత. మన కళ మనమే కాపాడుకోవాలి. కాబట్టి మీకెక్కడైనా హరిదాసు కనిపిస్తే వారికి దానం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.